బీఎస్పీకి బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజీనామా చేశారు. బీఎస్పీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ లో చేరబోతున్నారు. నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి పోటీ చేయబోతున్నారు ఆర్ఎస్పీ. ఇటీవల బీఆర్ఎస్ బీఎస్పీ మధ్య పొత్తుకు బాట వేసిన ప్రవీణ్ కుమార్ తాజా నిర్ణయంతో పొత్తు పెటాకులైనట్లుగా కనిపిస్తుంది. బీఎస్పీకి RS Praveen Kumar రాజీనామా చేశారు. బీఎస్పీకి తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ లో చేరబోతున్నారు. నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి పోటీ చేయబోతున్నారు ఆర్ఎస్పీ. ఇటీవలే బీఆర్ఎస్ బీఎస్పీ మధ్య పొత్తుబాట వేసిన ప్రవీణ్ కుమార్ తాజా నిర్ణయంతో పొత్తు పెటాకులైనట్లుగా తెలుస్తుంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
మొత్తానికి బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర చీఫ్ గా పనిచేసినటువంటి RS Praveen Kumar కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పార్టీకి బీఎస్పీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆయన కొద్దిసేపటి క్రితం నందినగర్ లో ఉన్న కేసీఆర్ నివాసంలో ఆ కేసీఆర్ తో నివా భేటీ కావడం జరిగింది. కేసీఆర్, కేటీఆర్ ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశంలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ దీంట్లో ప్రధానంగా ఆయన నాగర్ కర్నూలు నుంచి బీఎస్పీ అభ్యర్థిగా బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని పోటీ చేస్తారని చెప్పేసి ఈ రోజు ఉదయం వరకు ఉన్నటువంటి ఆ సమాచారం కాస్త ఇప్పుడు పరిస్థితి కాస్త మొత్తం మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఆయన రాజీనామాతో బీఎస్పీతో పొత్తు అనే అంశం ఇక చర్చలోకి రాదు. కేవలం ఆయనే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తారు, బరిలోకి దింపుతారు కేసీఆర్ అనేటువంటి ఆ ప్రచారం అయితే బాగా జరుగుతా ఉంది. సో మరి ఈ నేపథ్యంలో హైదరాబాద్, నాగర్ కర్నూలు రెండు స్థానాల్లో పోటీ చేయాలని చెప్పేసి దానికి బీఎస్పీతో పొత్తు పెట్టుకుంటున్నామని చెప్పి చెప్పినటువంటి కేసీఆర్, అదేవిధంగా RS Praveen Kumar కూడా ఇదే మాట చెప్పినటువంటి పరిస్థితి. కానీ తాజా పరిణామాలు చూస్తే మాత్రం ఆయన పార్టీకి రాజీనామా చేయడం అనేది ఒక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. నిన్న కవిత అరెస్టు తర్వాత కూడా బీఎస్పీ నాయకుడిగానే స్పందించినటువంటి ఆయన ఇప్పుడు బీఎస్పీ బీఆర్ఎస్ నాయకుడిగా మారిపోతున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో కేసీఆర్ నివాసంలోనే బీఆర్ఎస్ కండువా కప్పుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. సో ఒకవేళ పార్టీ అధికారికంగా జాయిన్ అయితే ఆయన నాగర్ కర్నూలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉంది. మరోవైపు బీఎస్పీ కూడా తాను ఒక లక్ష్యంతో వచ్చాను, ఆ లక్ష్యం నెరవేరకుండానే బయటికి వెళ్తున్నాను, చాలా బాధాతప్త హృదయాలతో పార్టీని వీడుతున్నానని చెప్పేసి కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. Soujanya.
Right, thank you Raju.